అందరూ మీడియా అన్నలకు నమస్కారము. అన్నా, మాది అప్పిరెడ్డిగూడెము, నా పేరు శ్రీశైలము. ప్రస్తుతానికి నా వెనుక ఉన్న వాళ్ళందరూ రైతులు. వీళ్ళంతా అంటే కేవలము ఇప్పుడు చెరువు అలిగెళ్ళింది అని బాధ కాదు, కాకపోతే ఇప్పుడు చెరువు అలిగెళ్ళినా కూడా పంటలు నష్టమవుతుండొచ్చు. పరిస్థితులు ఏంటంటే ఆ చెల్ల నీళ్లు ఈ ఊర్లలో బోర్లలో నిండిపోయి ఆల్రెడీ చిన్నోళ్ళ కాడికి వెళ్ళి పెద్దల దాకా అనారోగ్యం పాలయ్యే అవకాశం ఉంది. ఆ తర్వాత మనకు కరోనా కాదు కదా, ఇలాంటివి నేను కంప్లైంట్ ఇంతకుముందు మీకు ఇచ్చిన అన్న మీడియా అన్నలు కొంచెము దయచేసి ఈ వార్తను పెద్ద మనుషుల వరకు పోనీయండి కొంచెం. ఎందుకంటే ప్రతి నీళ్ళలో ఇప్పుడు బకెట్ నీళ్ళల్లో వాటర్ బట్టి ఐదు నిమిషాలు చూస్తే ఆటోమేటిక్గా దాంట్లో తేమ తేలుతుంది. ఇలాంటి కెమికల్ వాటర్ ఊరి ప్రజలందరూ తాగితే ఏంది పరిస్థితి? ఇప్పుడు అది చెరువు కోసము తీసుకున్నారు అనుకోవాలనా, లేకపోతే ఆ చెరువులో ఉన్న చేపలు బెనిఫిట్ వస్తుందేమో, కానీ చచ్చేటప్పుడు ఘోరంగా చచ్చిపోతాం మనం అందరము. దయచేసి ఇది మీడియాలకు ఎందుకు నమస్కరించి చెప్తున్నామంటే ఈ రైతుల కోసమే కాదు, రైతులు ఆల్రెడీ ఆనకాలంలో దెబ్బ పడుతుంది, కానీ ఊరు నీళ్ళ బోర్లలో ఆల్రెడీ నీళ్ళు మొత్తం కెమికల్ వాటర్ అయిపోయినాయి. దయచేసి ఈ వార్తను కలెక్టర్కి ఇస్తారా, ఎమ్మెల్యే సాబ్కి ఇస్తారా, ఇంకా ఎవరెవరు పెద్ద మనుషులు ఉన్నారా, దయచేసి ఆడ వదిలితే మాత్రం, వాగులో వదిలితే మాత్రం చెరువులో నీళ్ళు తగ్గినప్పుడే మాత్రమే ఊరి బోర్లు చాలా బాగుంటాయి, అప్పుడు ఆరోగ్యంగా ఉంటారు ఊరోళ్ళు మాత్రం.
అనారోగ్యం పాలు కాకుండా ఆరోగ్యంగా ఉంటారు.
Thank you అన్న, thank you very much. Media అన్నలు అందరూ మర్చిపోయినా మీరు మర్చిపోకండి, కొంచెం మరవకండి. మీరు తలుచుకుంటే ప్రపంచానికి గెలుస్తాం మనము.